Hello guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, ఈరోజు మీ ముందరికి ఒక న్యూ టాపిక్తో రావడం జరిగింది. లైక్ మనందరికీ తెలుసు, ఆల్రెడీ టాలీ ప్రైమ్ 3.0 అనేది మార్కెట్లో రిలీజ్ అయింది. దాంట్లో కొన్ని న్యూ ఫీచర్స్ అనేది యాడ్ చేశారు. దీంట్లో ఒక న్యూ ట్రిక్తో మీ ముందరికి రావడం జరుగుతుంది. సో ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, comment and share చేయండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మీ ముందరికి రావడం జరుగుతుంది. సో ఈరోజు న్యూ కాన్సెప్ట్ ఏంటి అనేది ఈరోజు డిస్కషన్ చేద్దాం. సో ఇది చాలా మంచి ఫీచర్, మీ అందరికీ కూడా కంపల్సరీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Okay, done. So మీ అందరికీ తెలుసు, మనకి మన యొక్క channel and like institution Lokesh Infotech and training job consultancy అనేది ప్రొవైడ్ చేస్తాం. Alias Tally Lokesh YouTube channel మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. సో ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేషన్స్ మీకు వస్తాయి. మీరు కంపల్సరీగా మార్కెట్లో అప్డేట్ నాలెడ్జ్తో ముందుకు పోవడానికి ఛాన్స్ ఉంటుంది. యా, సో మనం టాలీ ప్రైమ్ 3.0లో వచ్చిన న్యూ ఫీచర్స్ గురించి డైలీ పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3గా మనం పెడుతున్నాము. ఇది కూడా ఒక మంచి న్యూ ట్రిక్ అని నేను చెప్తాను, దీన్ని యూటిలైజ్ చేసుకోండి. యా, సో ఫస్ట్ మీరు చూసుకుంటే మార్కెట్లో మనకు చూసుకుంటే digital payments అనేది ఎలా చేయాలనేదే మన యొక్క కాన్సెప్ట్ టుడేలో. సో ఈ వీడియోలో మనం టాలీ ప్రైమ్ రిలీజ్ 3.0లోని మరొక ఇంపార్టెంట్ ఫీచర్స్ అయినటువంటి digital payments గురించి మనం తెలుసుకుంటాం. సో చాలామందికి మన బిజినెస్ కస్టమర్ సేల్ చేస్తుంది. సేల్ చేసిన తర్వాత వారు మనకి Phone Pay ద్వారానో లేదంటే మనకి Paytm ద్వారానో భీమ్ ద్వారానో మనకి అమౌంట్ పే చేస్తారు. దానికి సంబంధించిన ఫీచర్స్ మనకి టాలీ ప్రైమ్లో ఏ విధంగా వాళ్ళు ఇచ్చారు, దాన్ని ఎలా మనం ఉపయోగించారు అనేది డిస్కషన్ చేస్తాం. సో ఇది మనం ఇచ్చే సేల్స్ ఇన్వాయిస్లోనే బార్కోడ్ పద్ధతిలో సెట్ చేసి మనం ఏ విధంగా ఇస్తాం, దానికి సంబంధించిన ఫీచర్ ఏంటనేది తెలుసుకోవచ్చు. ఓకే, దానికి సంబంధించి మనం డిస్కషన్ చేద్దాం. సో జనరల్గా డెబ్టార్స్ దగ్గర నుంచి మనం పేమెంట్ రిసీవ్ చేసుకోవడానికి కంపెనీ తన అకౌంట్ డీటెయిల్స్ని షేర్ చేస్తుంది. సో ఎవరికి? లైక్ కస్టమర్కి, like account number and IFSC code. దీనికి బదులుగా టాలీ ప్రైమ్ రిలీజ్ 3.0లో డిజిటల్ పేమెంట్ ద్వారా ఫాస్ట్గా పేమెంట్ ట్రాన్స్ఫర్ అవ్వడానికి ఈ ఫీచర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అది ఎలా అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మనం కస్టమర్కి సేల్ చేసేటప్పుడే ఒక బార్కోడ్ మనం ఆల్రెడీ మనము యూపీఐ అనేది యూపీఐ నెంబర్ ద్వారా కానీ లేదంటే మనము బార్కోడ్ ద్వారా స్కాన్ చేసి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాం చాలా వరకు. ఓకే, సో అలా మనకు ఇన్వాయిస్లోనే ఏ విధంగా బార్కోడ్ సెట్ చేయాలనేది చూస్తాం. సో చూడండి, ఇక్కడ ఇన్వాయిస్లోనే బార్కోడ్ని సెట్ చేస్తాం. వాళ్ళు ఇమీడియట్గా దాన్ని స్కాన్ చేసుకుని మనకు అమౌంట్ అనేది పే చేయొచ్చు. ఓకే, సో ఈ విధంగా మనకు ఎంత అమౌంట్ అయితే అంత అమౌంట్ సక్సెస్ఫుల్గా మనకి పే అవుతుంది. దానికి సంబంధించిన ఫీచర్స్ మన దగ్గర ఉంటాయి. ఎవరికైనా కావాలంటే మనకి కాల్ బ్యాక్ చేస్తే వాటి గురించి పూర్తిగా మీతో నేను డిస్కషన్ చేస్తాను. ఓకే, ఇది ఎలా అనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. లైక్ టాలీ ఓపెన్ చేస్తున్నాను. Tally Prime 3.0.
ఓకే, సో దీంట్లో నేను ఆల్రెడీ డే బుక్లోకి వెళ్తున్నాను. డే బుక్లోకి వెళ్తే సో ఇక్కడ మనం చూసుకుంటే సేల్ చేస్తున్నాను, సేల్ చేశాను ఒక ఇన్వాయిస్. టోటల్గా అమౌంట్ చూస్తే 42,000 అయింది. ఈ 42,000 అనేది సేల్స్ ఇన్వాయిస్లోనే బార్కోడ్ రావాలి. With in the seconds customer ఆ లతా ట్రేడర్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్కాన్ చేస్తేనే మన అకౌంట్లో వచ్చి పడిపోవాలి. Okay, so done. So ఇప్పుడు మనం ఏం చేస్తున్నారంటే ఇది మీకు 42,000 షో చేస్తుంది కదా. Okay, done. దీనికి ఫీచర్ వచ్చేసి మనకి ఎక్కడ వెళ్ళాలి అంటే ఫస్ట్ ఎక్కడ ఏం చేసుకోవాలంటే F11కి వెళ్ళాలి.
పోయింది
F11కి వెళ్ళేసి ఇక్కడ చూడండి. So enable payment request to share payment link QR code, ఇది ఎస్ చేయాలి,
తెల్లవారుజామున 4 ఉంటారు తెల్లవారు.
ఎస్. సో ఇక్కడ నేమ్ వచ్చేసి మీరు కస్టమర్ నేమ్ లేదంటే కంపెనీ నేమ్ ఏదైతే ఉందో అది ఇచ్చేయండి, వింటెక్ సొల్యూషన్స్ ఇవ్వండి.
నాకే 5 నిమిషాలు.
తర్వాత యూపీఐ ద్వారా మీరు అమౌంట్ పే చేస్తున్నారు అంటే కస్టమర్ మనకి పే చేస్తున్నారు, యూపీఐ ఇవ్వండి. సో యూపీఐ ఐడి ఉంటుంది మీ దాంట్లో, యూపీఐ ఐడి ఉంటుంది కదా, అది ఇక్కడ ఇచ్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ డూప్లికేట్ ఇస్తున్నాను, మీరు ఒరిజినల్ ఏదైతే ఉంటుందో అది ఇచ్చుకోండి, అది right YBL. So merchant name Wintech solutions, save చేయండి. సో ఇప్పుడు డే బుక్లో వెళ్ళేసి సేల్స్ ఇన్వాయిస్ ఓపెన్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ డేటా అని ఉంటుంది కదా, లైక్ ఎక్స్చేంజ్లోకి వెళ్ళండి. ఎక్స్చేంజ్లోకి వెళ్తే ఇక్కడ generate payment link current. So వచ్చిందా లతా ట్రేడర్స్ మనకి 42,000. సో ఎప్పుడైతే ఇక్కడ ఎంటర్ ఇస్తారో ఆటోమేటిక్గా, ఎప్పుడైతే మీరు ఎంటర్ ఇస్తారో ఆటోమేటిక్గా ఈ విధంగా QR code is generate successfully so చేస్తుంది. ఇది చేస్తూనే మనకి ఇన్వాయిస్ అనేది ఈ విధంగా జనరేట్ అవుతుంది. ఈ విధంగా జనరేట్ అయితేనే దాన్ని మనం జూమ్ చేసేసి ఇక్కడ మనం ఏదైతే QR code ఉందో దాన్ని స్కాన్ చేస్తేనే మనకి ఆటోమేటిక్గా అమౌంట్ సక్సెస్ఫుల్లీ ఈ విధంగా 42,000 వచ్చేస్తుంది. సో 42,000 పేమెంట్ 42,000 సక్సెస్ఫుల్లీ. ఇలా మనము ఈజీగా అమౌంట్ అనేది QR code ద్వారా ఒక కస్టమర్ మనకు పే చేస్తాడు ఇమీడియట్గా. ఓకే, ఇలాంటి మరిన్ని ఫీచర్స్తో మన ఛానల్ ముందుకు వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. Thank you very much. Me Tally Lokesh. Tally Prime 3.0 వచ్చిన new features day to day part 1, part 2, part 3, part 4గా అట్లా రిలీజ్ చేస్తూ వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి, సక్సెస్ఫుల్గా మీ రియల్ టైం వర్క్స్లో సక్సెస్ఫుల్గా ఎంజాయ్ చేయండి. Thank you very much.
కడుపు.